అందరికీ నమస్కారం అండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళకు, స్టేజ్ ముందు కూర్చొని ఉన్న వాళ్ళకు, ప్రేక్షకులు, వీళ్ళలాగా నేను ఇంత బాగా మాట్లాడలేనండి. నాకు మీకు సినిమాల గురించి అసలే తెలియదు, నేను చూడ చూడడానికి టైం లేదు. మరి నేను ఏం మాట్లాడుతున్నాను, జైలు జైల్లో అయితే నేను పది సంవత్సరాలు, ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు. నాకు అనిపిస్తుంది నేను ఆర్ట్స్ కాలేజ్ నుంచి, జైలు వాళ్ళు చాలా రఫ్ ఉంటారు, నువ్వు ఎట్లా తట్టుకుంటావు అంటే, జైలు వాళ్ళు ఎప్పుడైనా అడిగితే వాళ్ళకి ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను ఆర్ట్స్ కాలేజ్ ఆమె, మీకు తెలియదు, నేను కూడా చాలా రఫ్. మాకు ముందే నాకు ట్రైనింగ్ ఇచ్చి పంపించారు. నేను H I V AIDS five years H I V ఎయిడ్స్లో పనిచేసిన, నేను కౌన్సిలర్ ట్రైనింగ్. అయితే ఒక సెన్సిటివిటీ డెవలప్ అవ్వాలి మనకు మనుషుల పట్ల, ఈ బాధగా లేకపోతే నిద్ర రాదు, బర్న్అవుట్ అయిపోతాము. నాకు జైలు వాళ్ళు ప్రిజనర్స్ చాలా తక్కువ బాధలో ఉన్నారనిపిస్తుంది హెచ్ఐవి ఎయిడ్స్ కంపేర్ చేస్తే. నేను ఆ పీక్ హెచ్ఐవి ఎయిడ్స్ వాళ్ళతో పనిచేసిన కాబట్టి వాళ్ళ ఈ రెండు, ఒకటేమో స్టిగ్మా, ఒకటేమో డెత్. వీళ్ళకు డెత్ లేదు, ఎందుకు ఈ పనులు చేసిండంటే మీరేమనుకోవద్దు, నేను తెలంగాణ ఆమెను కాబట్టి వాళ్ళ డైలాగులే మాట్లాడుతాను నేను. ఎందుకు ఇది చేసినావు ఈ పని, నువ్వు ఏం చేసినావు, నువ్వు లవ్ అన్నావు పోయినావు అంటే, లవ్ కాదమ్మా కొవ్వు, అందుకే ఇట్లా ఇరికిపోయినా. వాళ్ళ లాంగ్వేజ్ మొత్తం ఎవరినైనా ఏమైనా మాట్లాడుతున్నప్పుడు సుపారి అంట, లేపేసిండంట. So I use to talk అట్లా మాట్లాడి వాళ్ళని కొంతవరకు నేను మంచి చేసుకొని అప్పుడు I would start hitting them. చాలా స్ట్రాటజిక్గా పోవాల్సి వచ్చింది. జైలు నాకు తెలియదు అసలు, వాలంటీర్స్ అవసరమా కాదా అనుకొని కూడా నేను అనుకోలే. కానీ నాకు తెలుసు లోపల వీళ్ళు నీ కనుక కొంత ట్రైన్ చేస్తే వీళ్ళు సపోర్ట్గా ఫస్ట్ సపోర్ట్ ఇచ్చినా కానీ తర్వాత తర్వాత వీళ్ళే ఇది చేయగలరు అని చాలా దృఢమైన నమ్మకంతో నేను పోగానే ఎవరైతే డీజీ ఉంటారో వాళ్ళకు నేను, వాళ్ళే పిలుస్తారు నన్ను, వాళ్ళు పిలిచే వరకు నేను పోను. ఆ డీజీ పదిసార్లు ఫోన్ కొట్టిండు నాకు. ఆ పదకొండు సారి ఈయనకి ఎందుకు, నేను గమ్మున రిటైర్ అయిపోయి నేను ఇంట్లో ఉన్నా, ఈయనేమో రమ్మంటున్నాడు నన్ను, సరే పోయి చూద్దాం. పోయి స్టార్ట్ చేసిన చిన్నగా ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేసి స్టార్ట్ చేసి తర్వాత ఆయన పిలిచి మళ్ళీ అడిగిండి, వస్తలేరు తక్కువైపోయినరు బ్యారక్స్లో, మరి నువ్వు కంటిన్యూ చేయాలి. నేను అనుకున్నా అచ్చా ఇప్పుడు నేను I will start negotiating with. పైసలు తీసుకో అన్నాడు. నాకు వద్దు పైసలు, నేను పెన్షన్లో బతుకుతా, నేను అట్నే బతుకుతా, నువ్వు పైసలు ఏమి ఇస్తావు నాకు, ఇచ్చి నన్ను రుబ్బుతావు నాకు తెలుసు, నువ్వు అసలే పోలీసు నువ్వు.
నో పైసలు అన్నా నేను. కార్ అన్న తీసుకో అన్నాడు. కార్లో వచ్చి నిన్ను డ్రాప్ చేస్తారు, పిక్ చేస్తారు, అది కూడా వద్దన్న. అరే అదెందుకు వద్దన్నవాడు. ఆ కార్లో ఆ డ్రైవరు, అటు నేనేం మాట్లాడితే అవి వింటాడు, మళ్ళీ అటు పోతాయి అవన్నీ. నీ కార్ వద్దు, నీ డ్రైవర్ వద్దు. కానీ ఆయనకి ఎట్లా చెప్తా నేను, నీ కార్లో నా మ్యూజిక్ ఉండదు కదా, అందుకే నీ కార్ వద్దు. పోనీ డ్రైవర్ అన్న తీసుకోవాలంటే అసలే వద్దు, నాకు డ్రైవింగ్ వచ్చు, నాకు ఇష్టం డ్రైవింగ్, నేనే డ్రైవ్ చేసుకుంటా వస్తా పోతా. Then he came for one of the valedictory sessions. Sorry అండి, నేను జైలు గురించే మాట్లాడగలను, మీ సినిమాలు నాకు మల్లేశం నేను చూడలే, నేను సినిమాలో చూడ, కాబట్టి ఏమనుకోవద్దు రాజ్. చాలాసార్లు రాజ్ ఇక మట్లు ఎట్టనో ఇక రాజ్ ఫోన్లు కొట్టిండు, ఈ ఈ జైలర్ ఆ జైలర్ అనుకుంటా. నేను ఒక కథ రాస్తున్నా, నాకు ఒక జైల్ రిలేటెడ్ అన్నాడు. ఆయన కథ రాస్తున్నాడా, ఏం కథ రాస్తాడు ఈయన, ఏం జైలు ఎక్స్పీరియన్స్ ఉన్నారా మీరు లోపల అని అడిగిన ఫస్ట్. లేదు నేను ఎప్పుడు లేను, మరి ఏం రాస్తారు మీరు? సో లేడంట ఎప్పుడు జైల్లో, ఉండింటే జబర్దస్త్ ఉంటుండే ఇప్పుడు. సో ఇంకెట్లా స్టార్ట్ అయింది, వస్తా వస్తా ఏదో రికార్డ్ చేస్తున్నా, ఏదో ఫిలిం అంటే ఎవరైనా ఎందుకు నా వెనకాల పడుతున్నాడు ఈయన. మా పోర్లకు చెప్పిన, ఇగో ఈ రాజ్ అని ఒక ఫోన్ నంబర్ రాగానే పక్క పెట్టేసేయండి. చాలాసార్లు ఫోన్ చేస్తున్నాడు, హీజ్ జే రాజ్ అన్న. ఏంటి జే రాజ్ మ్యామ్ అన్నాడు, అంటే Jiddu Raj. Forgive me, pardon me. So ఇక ఫైన్, ఇక వదిలే. ఇక ఒక దినం వచ్చిండు, మంచి లడ్డూలు ఏమో తీసుకొని వచ్చిండు. ఏమంటారు నేను, సరే కూసో, ఏం కావాలో చెప్పు అంటే ఇంకా సరే అని అట్లట్లనే నడిచింది నడిచింది నడిచింది, ఓకే అనేసిన. ఇక స్టార్ట్ అయింది, జైలు గురించి చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అంటే ఏవో చెప్పిన ఆయన ఏమో సీరియస్గా రాసుకుంటుండే, ఈయన ఏం రాసుకుంటుండో ఏమో, అసలే ఆ జైలోడు పరేషాన్ చేస్తాడు, మళ్ళీ ఈ యాంటీ జైలు ఏమన్నా చెప్పేయగలడు, ఈ అసలే సినిమాలు డేంజరస్, ఒకటి ముందు ఒకటి చెప్తారు మళ్ళీ ఇంకొకటి రాసేస్తారు చేస్తారు. So anyway today we're seeing it. One of the most beautiful experience is my jail experience అండి. పదేళ్ళు కాదు, నేను పన్నెండేళ్ళ నుంచి చేస్తున్నా, ఇప్పటికీ I will miss going inside the jail. Jail అది వేరే లోకం, వేరే ప్రపంచం. అందులో కూడా చాలా బ్యూటిఫుల్ ఇండివిజువల్స్. మీరు ప్రూఫ్ వీళ్ళిద్దరిని చూస్తున్నారు. నేను ట్రైన్ చేస్తున్న హండ్రెడ్ అండ్ టెన్ బోత్. ఇప్పుడు ఇప్పుడు నేను తిహార్లో పనిచేస్తున్నా. ఈ ఈ తెలంగాణ వాడు ఫుల్ నన్ను మీదకి పెట్టేసిండు, విజిబిలిటీ ఎక్కువైపోయింది అది. తిహార్ పిలిచిండ్రు, ఇప్పుడు తిహార్ పోతున్నా. సిక్స్ హండ్రెడ్ మొన్న మొన్ననే తిహార్లో కూడా ఖతం చేసి బయటకు వచ్చినాం మేము. ఎంత బ్యూటిఫుల్ అంటే అక్కడ లోపల they are waiting, they want somebody to come.
Show them some direction. ముందు వాళ్ళు కనుక్కుంటారు నా గురించి, ముందే రీసెర్చ్ చేసుకుంటారు వీళ్ళు లోపల వాళ్ళు. మస్తు తెలుసు వీళ్ళకి. నేను పోయిన రోజుకు వీళ్ళు మాటలతోనే ఎవరు మా ఎవడు మాడతారు, పోదాం. ఎందుకంటే ఏసీ హాల్, నేను మా డీజీతో అన్నీ నెగోషియేట్ చేసుకుంటా కదా, చైర్లు కావాలని చైర్లు ఇయ్యమన్నాడు. కింద కూర్చుంటారు వాళ్ళు. అంటే నువ్వు ఏ ట్రైనింగ్ హాల్కి పోయినా కానీ నువ్వు చైర్లు ఇస్తావు కదా, నువ్వు నా ఈ ట్రైనింగ్కి ఎంత ఇయ్యవు? సరే ఇక నెత్తి పట్టుకొని ట్రైనింగ్ హాల్ కట్టించిండు ఒకసారి. ఈ హాల్ బాగాలేదన్న, మళ్ళీ నెత్తి పట్టుకున్నాడు. మరి ఎట్లాంటి హాల్ కావాలంటే మంచి హాల్ కావాలంటే హాల్ పెట్టిండు, చైర్లు ఇచ్చిండు. మళ్ళీ తర్వాత మెల్లగా అడిగిన, చాయ్ కావాలా మా పార్టిసిపెంట్స్కి, ఏ ట్రైనింగ్లో అయినా చాయ్ ఇస్తారు కదా, చాయ్ ఇచ్చినాక బిస్కెట్ కూడా ఇస్తారు కదా, ఠీకే దేదో, ఓ జో పూచితే దేదో. ఇక వేరే డీజీ అయితే if she ask lion give her, so I will beat you in the జిడ్యూనెస్. నేను మా ఇంటికి తీసుకుపోతున్నానా, వేడి ఎక్కువైపోతుంది మా ప్రిజనర్స్కి క్లాస్లో కూర్చొని, మరేం కావాలని అడిగిన, ఫ్యాన్లు వద్దు సార్ ఏసీలు పెట్టమన్నా. ఏసీలు లంచ్ కిందికి ఎక్కడ పోయేస్తారు, క్లాస్ ఐదు గంటలు ఆరు గంటలు అవుతుంది కాబట్టి లంచ్ మీదికి తెప్పాను. This is all no no in the prison, absolutely no no. But it was beautiful, somebody responded to mine. లేకపోతే వీళ్ళు ఎప్పుడు మారాలండి ఇట్లాంటి వాళ్ళు. ఈయనలాగా ఎంతమంది అంటే ఖతర్నాక్ fellows, hundred two hundred cases ఎట్లా వస్తారంటే క్లాసులకు, నువ్వెంత, నువ్వేం చెప్తావు మాకు ఇప్పుడు, మేము వినాలన్నా నీ క్లాసు, నాకు పో వెనుక కూసపో అంట నేను. వీళ్ళతోని చాలా ధైర్యంగా మాట్లాడాలి. ఏం చేయరు వీళ్ళు, నన్ను అసలు ఏం చేయరు. వెనుక కూర్చున్నోడు మెల్లమెల్లగా ముంగడికి వస్తాడు. ఎందుకు వచ్చినావు ముంగడికి, వెనుక పో అంట మళ్ళీ. నీ నన్ను ఛాలెంజ్ చేసి వచ్చినోడు మూడు రోజులు ఉండి పోతా అన్నాడు. అసలు కూర్చో మూడు రోజులు, మూడు రోజులకు మళ్ళీ నేను పోయినా, అయిపోయిందిగా మూడు రోజులు, మళ్ళీ ఎందుకు పో పో, చాలా ఖతర్నాకోడు ఆడు ఇట్లా వస్తున్నాడు అంటే మనుషులు ఇట్లా పోతారు. మూడు రోజులు అయిపోయింది పో అంటే లే ఇంకా నాలుగు రోజులు ఉంటాను. మళ్ళీ నాలుగు రోజులు మళ్ళీ పోయి మళ్ళీ గుర్తు చేసిన, పో అయిపోయింది ఏడు రోజులు అయింది. You won't believe is an ambassador of Unnati program now. వచ్చి మాట్లాడతాడు, is like out of blue. అంటే వీళ్ళు వీళ్ళు మీ మీకు నేను విజువల్స్ చూపిస్తలేను, మావి కూడా చాలా ఉంటాయి వీడియోస్. ఇక మీ ఈయననే సినిమా మళ్ళీ నా సినిమా బాగుండదని నేను చూపిస్తలేను మీకు. So Vyas himself has taken a beautiful thing which I show it in Tihar. It's not in public domain. Public డొమైన్లో తీసుకుపోము మేము, మా చిన్న చిన్నవి ఉంటాయి, four minutes five minutes on revenge, on anger, on మా స్పెషల్ ములకాత్ అయితే కళ్ళలో నీళ్ళు వస్తాయి, అంత beautiful actually what it happens. So jail supported me, ఇది నాది కాదు, జైల్ సపోర్టెడ్ మీ.
So then I went to Tihar. Then from South Africa there was a call that there is a very high security prison. ఆ దాంట్లో కూడా వాళ్ళు కరెక్షనల్ సర్వీసెస్ వాళ్ళు మీరు ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు, ఎవడు మారుతున్నాడు, బీబీసీ వాడు వచ్చిండు, నువ్వు మాకు జైలు బంద్ అయినాయంట కదా ప్రోగ్రామ్ వల్ల, మీ ఎవరు మారుతున్నారు, ఎట్లా, ఎన్ని జైళ్ళు మాకు తెలియనే తెలియదు అంటే, అరే నువ్వు ఎవడు బీబీసీ, మాకే తెలియదు నువ్వు బీబీసీ అంటే, నువ్వెవడు బీబీసీ అంటే, సారీ అండి జర్నలిస్ట్ అంటే మీకు అన్నీ తెలియాలనా, జైలు లోపల మిమ్మల్ని రానియరు, ఒక కెమెరా రాదు పోదు, మాకే ఒక స్పెషల్ కెమెరా మేము అడుక్కున్నాం, మేము మాయ తీస్తుంటాం మా పిక్చర్స్, ఆ కెమెరా అక్కడే పడుతుంటాం మేము, ఫోన్ మాది ఉంటుండే కానీ we used to surrender, we used to declare and take. So jail is a nice place provided they know that there is something which is which we are doing. ఆ డీజీకి I want something very professional అన్నాడు. అరే నేను ప్రొఫెషనలే చేస్తా కదా నీకు, వదిలే అని అంత మంచి చాలా బ్యూటిఫుల్ పీపుల్ని నేను కలెక్ట్ చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో చేపిస్తుంటే, ఇప్పుడు నేను ఒకవేళ ఆల్కహాల్ కానీ సబ్స్టెన్స్ గురించి నేను మాట్లాడాలంటే అక్కడ నవ్వుతుండేది క్లాస్లో, ఒక రెండు సార్లు మాట్లాడినా, తర్వాత ఆల్కహాల్ అనానిమస్ నుంచి పిలిచిన వాళ్ళది కూడా సక్సెస్ఫుల్ కాలే. వీళ్ళందరూ ఏమన్నారు, అమ్మ మేమే తాగి తాగి ఈ లోపలికి వచ్చినాం, మాకంటే ఎవడు ఎక్కువ తాగిండు ఏం చెప్పగలడు, మేము చెప్తాం కదా క్లాస్. ఎందుకంటే నాకే ఒకడు క్లాస్లో నిలబడి చెప్పిండు, అమ్మ నీకు, అమ్మ అంటారు, నీకు నషానే తెలియదు, నువ్వు ఎట్లా చెప్తావు ఈ క్లాస్ అన్నాడు. అరే కరెక్ట్ అని నువ్వు చెప్పింది, నాకు నిజంగా నష తెలియదు అని. ఒక పెద్ద నషావాడు అంటే ఈడు వెటరన్ నష, మా వ్యాస్ వెటరన్ నష. He would stand and he would teach. అంటే వ్యాస్ ఎంత అంటే ఇక భూమి మీద ఉన్నాయన్నీ ఆకాశం మీద మధ్యలో ఉన్నాయి ఏం చేయాలో అన్నీ చేసిండు నష పదార్థాలు, స్నేక్ బైట్ వరకు తెలిసి నాకు. సో ఇంత గట్టోడు ఇట్లా మంచిగా అయిపోయిండు. ఇప్పుడు జీరో కార్పొరేట్లో పనిచేసిండు. కార్పొరేట్కి నేనే ఫోన్ కొడితే ఆయన జీరో ఇంగ్లీష్ ఉండే, కార్పొరేట్కి నేనే ఫోన్ కొడితే I'm very busy ma'am, can I call you later అంటుండే. బిఏ సైకాలజీ చేసిండు, ఎంఏ చేస్తున్నాడు. It's a pleasure. Ganesh topper in psychology inside the prison. There is M S C psychology inside Cherlapally prison, ఎక్కడ లేదు ఎంఎస్సి ప్రోగ్రామ్, ఖైదీలకు మాత్రమే. So he's a topper. So ఇట్లా నడుస్తున్నాయి, నడిపిస్తున్నా, ఎంత నడిపించాలో అంత నడిపిస్తా. Something I can say that I have freedom in the prison. That's what they have done.
నేను పోతా, అక్కడ వాళ్ళ ఫుడ్ తింటా, ఏది ఇస్తే అది. అందుకే ఎవడన్నా బయట ఏమన్నా నకరాలు చేస్తే లోపలేసేయండి, ఆ చిప్పకూడు తింటేనే అప్పుడే అర్థమవుతుంది వానికి. ఆ బాత్రూమ్లు అడిగిపిస్తారు, అప్పుడు అర్థమవుతుంది, ఇంట్లో నష మొత్తం దిగిపోతుంది. మా వైస్ ఛాన్సలర్ అడిగిండు, ఎందుకమ్మా నువ్వు ఆడ పోయి చేస్తావు, ఈ ఆర్ట్స్ కాలేజ్లో చాలా అన్రూలీ ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా చేయరాదు నువ్వు అంటే, సార్ ఒకటేమో గోడనన్న కట్టాలా నువ్వు చుట్టూ, లేదా అందరినీ చెర్లపల్లికో చంచల్గూడకు పంపించండి, ఆడ మేము రిపేర్ చేస్తాం. సో there are endless ఉంటాయండి నా స్టోరీస్. When Raj came, ఈ యొక్క కథ చెప్తా అంటే రాజ్ నాకు కథలు ఏం చెప్తాడు, నేను రోజు వీళ్ళ కథలే, నేను తింటా నిద్రపోతా అన్నీ వీళ్ళ కథలే, ఈయన ఏం కొత్త కథ చెప్తాడు ఇప్పుడు నాకు అనుకున్నా. But Raj, you I didn't want see, నేను మూవీలు చూడ, ఆయన ఏదో క్లిప్పింగ్ అంటాడు, ఇది అంటాడు, అదంటాడు, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నాడు, నేను సినిమా చూస్తా కదా మొత్తం. ఝాన్సీ అన్నాడు, ఎవరా ఝాన్సీ అని అడిగిన, మళ్ళీ చూపించండి నాకు, ఇగో ఈమె ఝాన్సీ అంటే. నేను ఇగ్నో ఇగ్నోరెంట్, నేను ఒప్పుకుంటా నేను. సో ఏడ టైం ఉంటుందండి, అడికించి వచ్చినాక మీకు you have no idea. నేను పొద్దున్నుంచి సాయంత్రం దాకా చేయలే, మళ్ళీ డ్రైవ్ చేసుకొని వాపస్ వచ్చి మళ్ళీ I do. అంటే ఒక వెరీ ఇంటెన్స్ ప్రోగ్రామ్. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ గురించి నిద్ర రాదు, కానీ నేను నిద్రపోకపోతే మళ్ళీ కష్టం. నెక్స్ట్ డే నేను I have to perform in the class. నేను నిలబడి మూడు గంటలు నాలుగు గంటలు నేను కూర్చోను జనరల్గా అక్కడ క్లాస్ తీసుకున్నప్పుడు కూడా. సో ఆ స్టామినా ఉండాలి. ఒక్కొక్కడు ఎట్లా చేస్తాడు, చాయ్ చెయ్యి ఆప్కు, కాఫీ చెయ్యి, లోపల జైల్లో. అరే మీ ఇంటికి వస్తే చెయ్యి ఇవన్నీ, నువ్వు జైల్లో కూర్చొని నాకు ఇవన్నీ ఏం చేస్తున్నావు అంటే నై. సో ఇవన్నీ అయినాయి. చాలా మంచి స్టోరీస్ ఉన్నాయి నా దగ్గర, రిఫార్మ్ అయిన స్టోరీస్. ఎప్పుడో ఒక రోజు కూర్చొని నేను ఆ స్టోరీస్ కూడా రాసి బుక్ పబ్లిష్ చేయాలి. నేను నేను అకాడమిక్స్ ఆమెని, అంటే ఒక సైకాలజీ పరంగా, కాగ్నిటివ్ సైకాలజీ పరంగా వీళ్ళు ట్రాన్స్ఫార్మ్. సైకాలజీ వాళ్ళు వదలరు, నువ్వు మారిండంటే నాకు చూపించు, నువ్వు ఏడ మారిండు, మెమరీలో మారిండా, పర్సెప్షన్లో మారిండా, లెర్నింగ్లో మారిండా, నన్ను పీకుతారు ఏడు దాకా. సో నేను ఒక ఒక రిఫర్మేషన్ రిలేటెడ్ చూపించాలంటే నేను ఇవన్నీ చూపించాల్సి వస్తుంది. అట్లా ఒక బుక్ రాద్దాం అనుకున్నా, పేరేం పెడదామంటే వాళ్ళనే అడిగిన, ఏం పేరు పెడతా అని నేనే పోయి సజెస్ట్ చేసిన, దొంగ నా కొడుకులని పెడదాం పుస్తకం పేరు. సో ఇదండి. ఈ నేను ఇది చెప్తా ఉంటే ఇట్లనే ఉంటాం మీది ఎదురుగా. మీరు మళ్ళీ ఈ ప్రొఫెసర్లు ఎందుకు పట్టుకొచ్చిండ్రు ఇక మాట్లాడతారు. ఒక్కసారి వీళ్ళకి మైక్ ఇస్తే మైక్ వదలరు వీళ్ళు. Thank you అండి, thank you very much. So ఈయన విజన్ ఏంటంటే వాళ్ళిద్దరిది ఇంపాక్ట్ ఉండాలా. My my feeling is also that they should, something must trigger, something must happen to release those two individuals. నేను హోల్ హార్టెడ్గా అనుకున్నా, ఎందుకంటే వాళ్ళ లోపల ఏమవుతుందో నాకు తెలుసు, చాలామంది ఎట్లా ఎంత బాధపడతారో తెలుసు.
సో చిన్న చిన్నవి కూడా మర్చిపోతారండి. స్మైలింగ్ మర్చిపోతారు, ఇంటోళ్ళని రికగ్నైజ్ చేయరు, ఇల్లు మర్చిపోతారు, ఇల్లు దారి మర్చిపోతారు. మా ఇల్లు ఎక్కడనో ఉండే మాకు తెలియదు, నేను మర్చిపోయినా, మా అమ్మకు ఫోన్ చేస్తారా, మాకు ఇది చేస్తారా, అది చేస్తారా. ఒక్కొక్కడు ఒకరోజు నేను ఒక పర్మిషన్ తీసుకొని నేను ఐస్ క్రీమ్ తీసుకుపోతే నా నాలుగు సంవత్సరాలు అయింది నేను ఐస్ క్రీమ్ తినని, కళ్ళలో నీళ్ళు కారుతుంది, ఐస్ క్రీమ్ కారుతుంది, వాడు నీళ్ళు కారుతున్నాయి. ఈ ఆపరా ఇవి తా తిని ఫస్ట్ నాలుగేళ్ళు అంటున్నావు అని, అది అంత లోపల అది కూడా మెల్ట్ అయిపోయింది. సో they beautiful experience నాకు. I am very fortunate, it's God given opportunity for me that I witness change. చాలామంది సైకాలజిస్ట్కి ఇది నోచుకోరు, నాకు ఇది దక్కింది పన్నెండేండ్ల నుంచి. చూస్తుంటా, అట్లా చూస్తుంటా, అరే ఈడు ఇట్లున్నాడు కదా, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు వీడు, ఈ మర్యాద వస్తున్నాడు క్లాస్కి, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు అట్లా. There's so many things I end up change. Thank you very much. I, I thank for your patience.
Oh no, ma'am, not at all.
Thanks everyone. Once again, thanks Raj. Okay, I don't know, I said whatever I said. Okay, so thanks Andy.